ఒక వ్యక్తి మంచి తండ్రిగా గెలిచాడా లేదా అన్నది అతని పిల్లల సాధించే విజయాలను బట్టి చెప్పలేము. ఎందుకంటే ప్రపంచంలో చాలా మంది తండ్రి లేకున్నా, తండ్రి ఉండి పట్టించుకోకపోయినా వారి పిల్లలు జీవితంలో గొప్పగా ఎదుగుతూ ఉంటారు. తమ విజయానందాన్ని తండ్రితో పంచుకునేందుకు పిల్లలు ఎంతగా ఆరాట పడుతున్నారు అన్నదే మంచి తండ్రిని నిర్ధారించేందుకు అసలైన కొలమానం అన్నమాట. నిజమే కదా! ప్రపంచంలోని చాలా మందికి తండ్రులు ఉండరు. ఒకవేళ తండ్రి ఉండి పట్టించుకోపోయినా వాళ్ళ పిల్లలైతే మటుకు మంచిగా జీవితంలోని గొప్ప స్థాయికి ఎదుగుతూ ఉంటారు. మరి అప్పుడు వాళ్ళ తండ్రులు మంచి తండ్రిగా మనం అనుకోగలమా? అనుకోలేము కదా! కాకపోతే పిల్లలు తమ విజయానందాన్ని తండ్రితోని ఎంతలాగా పంచుకోవాలని, అంటే ఎప్పుడెప్పుడు పంచుకుందామా అని ఆరాట పడుతున్నారు అన్నదే మంచి తండ్రిగా నిర్ధారించుకోవడానికి అసలైన కొలమానం అన్నమాట. కాదంటారా?